అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియో పూర్తిగా మగాళ్ళకి ప్రత్యేకం. మగాళ్ళ యొక్క పర్సనల్ సమస్యల పరిష్కారం కోసం ఈ యొక్క వీడియో చేస్తున్నాను. ఈ యొక్క వీడియోలో చిన్న చిన్న ఔషధాలు, ఆహారం ద్వారా ఔషధం, దీన్ని మనం తీసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. అంటే పర్సనల్గా శక్తి లేక బాధపడుతున్న పురుషులకి అద్భుతమైన దివ్య ఔషధం ఆహార రూపంలో మనం తీసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్లు ఉండవు. ప్రతి ఒక్కళ్ళు కూడా మానసికంగా బాధపడుతున్న ప్రతి ఒక్కళ్ళకు కూడా ఈ యొక్క వీడియో అనేది చాలా చాలా అద్భుతమైనది. మీరు ఏ మందులు వాడాల్సిన అవసరం లేదు, ఎలాంటి బాధపడాల్సిన అవసరం అయితే లేదు. ఒక్కసారి ఈ వీడియోని చివరి వరకు చూడండి, మీ పైన మీకే ఒక నమ్మకం కలుగుతుంది. అలాగే ఈ పరిహారం మీరు చేశారంటే మీలో కొత్త శక్తి అయితే ఉత్పత్తి అవుతుంది. తర్వాత మీరు మానసికంగా పర్సనల్గా బాధపడుతున్న అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇది వాస్తవం, యథార్థం అండి. నేనేదో వీడియో కోసం ఈ పరిహారం చేయట్లేదు. చాలామంది నేను చెప్పిన పరిహారములు విని చేసుకొని ఈ రోజున చాలా బాగున్నారు పురుషులు. అంటే ఏంటి పర్సనల్ సమస్య పర్సనల్ సమస్య అంటున్నానంటే, స్త్రీ వద్దకు వెళ్ళి అక్కడ ఫెయిల్డ్ అవుతూ ఉంటారు. స్త్రీ వద్దకు వెళ్ళి ఆడ మనసులో వీరికి చాలా కోరిక ఉంటుంది, స్త్రీతో చాలా ప్రేమగా ఉండాలని, చాలా ఆనందంగా ఉండాలని, ఆమెను బాగా సుఖపెట్టాలని రకరకాల ఆలోచనలతో కొంతమంది పురుషులు వెడుతూ ఉంటారు. అందరు కాదు, కొంతమంది. మరి అక్కడికి వెళ్ళిన తర్వాత వీరికి శరీరం అనేది సహకరించదు. ఇది రకరకాల కారణాలు కావచ్చు, మానసిక ఒత్తిడి వల్ల కావచ్చు, లేదంటే పనిలో ఉండి ధ్యాస లేకపోవడం కావచ్చు, లేదంటే నరాల బలహీనత కావచ్చు, లేదంటే శరీరంలో బలం లేక కావచ్చు. ఇలా రకరకాల కారణాలతో ఈ సమస్యలు అయితే ఉంటాయి. మరి అలాంటి వారు ఎవరైతే బాధపడుతున్నారో అలాంటి వారు ఒక్కసారి ఈ వీడియో చూసి ఈ పరిహారం చేయండి. ఈ పరిహారం అంటే ఈ చిట్కా, ఈ చిట్కాని మీరు చేశారు అంటే ఆ క్షణం నుంచి స్త్రీని మీరు బాగా సుఖపెట్టగలరు. మీకు మంచి బలం వస్తుంది, మీ యొక్క నరాల బలహీనత పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే మీ మనసులో ఎంతవరకు అయితే ఆలోచనలు ఇలా ఉండాలి అలా ఉండాలని మీకు ఒక ఆలోచన ఉంటుంది స్త్రీ వద్దకు వెళ్ళి, అలా ఖచ్చితంగా ఉండగలరు. దానికి మీ యొక్క శరీరం అనేది ఖచ్చితంగా సహకరిస్తుంది. కొత్త శక్తి బలం అయితే మీకైతే వస్తుంది. మరి ప్రకృతిలో ఎన్నో రకాల మూలికలు ఉన్నాయండి. పూర్వకాలంలో ఏ సమస్య వచ్చినా మన పెద్దలు ఇలాంటి సలహాలు చెప్పేవాళ్ళు. అరే నీకు ఈ సమస్య ఉంది కాబట్టి ఇది చేసుకోరా అని చెప్పేవాళ్ళు. వాళ్ళు కూడా పెద్దల మాట విని అది చేసుకుంటే వారు ఖచ్చితంగా ఆ సమస్య పరిష్కారం అయిపోయేది. మరి నేను ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాలు ఇవన్నీ కూడా నేను చాలా కాలంగా ప్రచారం చేస్తున్నానండి. కొందరికి ఈ మధ్య పురుషులకి రేడియేషన్ ప్రభావం వల్ల కానివ్వండి, లేదంటే తినే ఆహారంలో తేడా వల్ల కానివ్వండి, వాళ్ళు అక్కడికి వెళ్ళి వాళ్ళు ఫెయిల్డ్ అవుతూ ఉన్నారు. దానివల్ల నాకు చాలామంది చెప్తున్నారు, దయచేసి దీనికి ఒక వీడియో చేయండి గురువుగారు, మేము ఖచ్చితంగా మీ యొక్క చిట్కాని చేసుకొని మేము చాలా ఆనందంగా ఉంటాం, మా యొక్క దాంపత్య జీవితం అనేది సరిగా లేదు, దానివల్ల ఆమె కూడా ఇంట్లో బాధపడుతుంది, నేను సరిగా సుఖపెట్టలేకపోతున్నానని చెప్పి చాలామంది నాకు చెప్పారు. అలాంటి వాళ్ళ కోసం మాత్రమే నేను అద్భుతమైన వీడియో చెప్పబోతున్నాను. దయచేసి చివరి వరకు చూడండి, కొంచెం చూసి కొంచెం చూడకుండా అలా ఉండొద్దు, మొత్తం చూడండి, మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చూశారు కదా ఈ పూలు ఎంత బాగున్నాయో, పసుపు వర్ణంలో. దీని కాయలు చూడండి ఎంత బాగుంటాయో. ఇది తంగిడి చెట్టు అండి. ఒక మంచి మగానికి ఇది ఒక మంచి దివ్య ఔషధం, సంజీవనితో సమానమైందండి. దీని యొక్క కాయలు, బెరడు, ఆకులు, పువ్వులు, వేర్లు అంతా కూడా ఔషధోపయోగంలో. మరి పురుషులు బలహీనంగా ఉన్న పురుషులు స్త్రీ వద్దకు వెళ్ళి బలంగా మారాలంటే మీరు చేయవలసింది ఇదిగో చూడండి, ఈ పూలని మీరు తీసుకోండి. ఈ పూలు ఒక రెండు గుప్పెళ్ళ పూలు తీసుకోండి. రెండు గుప్పెళ్ళ పూలు తీసుకొని కల్తీ లేని ఆవు నెయ్యి తీసుకోండి. ఆవు నెయ్యి ఒక బాండీలో వేయండి. తర్వాత ఈ పూలని అందులో వేసి దోరగా వేయించండి. దోరగా మాత్రమే వేయించి ఈ పూలని పురుషులు స్త్రీలు కూడా తినొచ్చు. స్త్రీ పురుషులు ఇద్దరు కూడా ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున గుప్పెడు గుప్పెడు పూల చొప్పున మీరు దీన్ని తినండి. మరి ఈ పూలు తింటే ఏమన్నా నష్టమా అంటే ఏమి నష్టం లేదు. స్త్రీ పురుషులు ఇద్దరు తినొచ్చు, మంచి రుచికరంగా ఉంటాయి, ఇంకా పదే పదే బాగా తినాలనిపిస్తుంది. ఇలా చేసినట్లయితే అనది కాలంలోనే చాలా తక్కువ సమయంలోనే పురుషుడికి మంచి కొత్త శక్తి అయితే వస్తుంది. స్త్రీ వద్దకు వెళ్ళి ఎంతసేపు అయినా సరే హుషారుగా ఉండగలడు. ఆ శక్తి ఈ పూలు ఇస్తాయి. ఇంకా దీన్ని మరొక పద్ధతిలో కూడా తీసుకోవచ్చు. ఈ పూలను తీసుకొని నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడిగొట్టి ఈ పొడిలో ఒక కొంచెం ఆవు నెయ్యి సమానంగా పూల పొడిలో ఆవు నెయ్యిని కలిపి మొత్తం కలిపి ప్రతిరోజు పరగడుపున కూడా తీసుకోవచ్చు. ఇలా చేసుకున్నా కూడా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంకా మరొక పద్ధతి, ఈ పూలను తీసుకొని నీడలో ఆరబెట్టి దంచి బాగా పొడి కొట్టాలి. ఈ పొడిని ఒక స్పూన్గా తీసుకొని ఒక గ్లాసు ఆవు పాలు దోరగా వేయించి గ్లాసు ఆవు పాలలో ఈ పొడి వేసుకొని దీన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం, ఉదయం ఒక స్పూను, రాత్రి ఒక స్పూను, ఇలా ఒక అర్ధమండలం పాటు అంటే ఇరవై ఒక్క రోజు పాటు, లేదంటే పక్షం రోజులు పదిహేను రోజుల పాటు దీన్ని కనుక తీసుకుంటూ ఉన్నట్లయితే ఖచ్చితంగా ఆ పురుషుల్లో మంచి శక్తి అయితే వస్తుంది. ఇక దీన్ని మరొక రూపంలో కూడా తీసుకోవచ్చండి. ఇదిగో ఈ పూలు మీరు చూస్తున్నారు కదా, ఈ పూలని ఒక రెండు గుప్పెళ్ళు పూలు తీసుకొని ఒక గ్లాసు నీళ్లు బాండీలో వేసుకొని బాగా వేడి చేసుకొని, బాగా వేడవుతున్న క్రమంలో ఈ పూలని అందులో వేసుకోవాలి. వేసుకొని కషాయం కాసుకోవాలి. గ్లాసు నీళ్లు కాస్త అర గ్లాస్ అయిపోవాలి. అంటే అప్పుడు ఆ అర గ్లాస్కి వచ్చేసరికి ఇందులో ఉన్న ఔషధోపయోగములు ఏమైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆ నీళ్ళలోకి వచ్చేస్తాయి. వడగట్టుకొని ఇందులో కొంచెం తేనె వేసుకొని దీని కషాయాన్ని ప్రతిరోజు ఉదయం సాయంత్రం తాగొచ్చు. ఇలా కూడా చేసినా మంచి ఫలితం ఉంటుంది. ఇక మరొక క్రమంలో కూడా దీన్ని చేయొచ్చండి. ఈ పూలను తీసుకొని వీటిని నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడి కొట్టుకొని ఒక స్పూన్ పొడిలో ఒక స్పూను స్వచ్ఛమైన తేనె, ఈ తేనె కలుపుకొని క్రమం తప్పకుండా తీసుకుంటూ ఉండాలి. ఇలా చేసిన అంటే ఇప్పుడు నేను చెప్పిన అన్ని రకాల పద్ధతులు ఏమైతే ఉన్నాయో, ఈ పూలని ఆవు నెయ్యిలో దోరగా వేయించుకోవటం కానీ, ఈ పూల యొక్క పొడిలో ఆవు నెయ్యి వేసుకోవటం కానీ, లేదంటే ఈ పూల యొక్క పొడిలో ఆవు పాలతో వేసుకోవటం కానివ్వండి, లేదంటే ఈ పూలని కషాయం చేసుకొని తాగటం కానివ్వండి, లేదంటే ఈ పూల యొక్క పొడిలో తేనె కలిపి తీసుకోవటం కానివ్వండి, ఇలా ఏ మాదిరిగా మీరు తీసుకున్నా అంటే ఏదో ఒక రూపేణా ఈ పూలు అనేది ఆ యొక్క శరీరంలోకి ప్రవేశించాలి. పూలు ప్రవేశించినాయంటే ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఇది సహజంగా దొరికే ఒక మంచి శక్తినిచ్చే ఒక ఔషధంలా చెప్పుకోవచ్చు. మరి పూర్వకాలంలో ఎవరైనా సరే నలతగా మగతగా ఉన్నట్లయితే, మగాడు మగతగా ఉండి అతనికి ఏమీ అర్థం కాకుండా ఉన్నట్లయితే, శక్తి లేక బాధపడుతూ ఉన్నట్లయితే ఆ రోజుల్లో మూలికా వైద్యులు అరే ఒక మండలం పాటు ఈ యొక్క చిట్కాని చేసుకోని చెప్పేవాళ్ళు. వాళ్ళు కూడా చేసుకొని చాలా ఆరోగ్యంగా ఉండేవాళ్ళు. కాబట్టి దీన్నైతే మీరు నమ్మకంతో చేయండి. ఇంకా ఈ చెట్టు వల్ల చాలా రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ఈ చెట్టు యొక్క చూడండి ఆకులు, ఈ ఆకుల్ని తీసుకొని దోరగా వేయించి, అంటే చక్కగా దీన్ని దోరగా వేయించి మోకాల నొప్పులపైన, కాళ్ళ నొప్పులపైన, నరాల నొప్పులపైన, కండరాల నొప్పులపైన వేసి కడుతున్నట్లయితే అన్ని రకాల నొప్పులకి ఇది చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. ఈ చెట్టు గురించి చెప్పాలంటే అనంతం ఎన్నో విషయాలు ఉన్నాయి. కానీ కొన్ని విషయాలు మాత్రమే నేను ఈ వీడియోలో చెప్తున్నాను. తర్వాత మీకు కొన్ని విషయాలు అయితే చెప్తాను. ఇప్పుడు ఈ యొక్క ఆకుల్ని తీసుకొని వీటిని నీడలో ఆరబెట్టి బాగా దంచి పొడిగొట్టి ఈ పొడిని ప్రతిరోజు ఉదయాన్నే తీసుకుంటూ ఉన్నట్లయితే షుగర్ వ్యాధికి చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. షుగర్ వ్యాధి అనేది పూర్తిగా అదుపులో ఉంటుంది. దీన్ని స్త్రీ పురుషులు ఇద్దరు కూడా తీసుకోవచ్చు. ఇంకా దీని యొక్క కషాయం, ఈ పూల యొక్క కషాయం కానీ, ఆకుల యొక్క కషాయం కానీ, అదిగో మీరు చూస్తున్న దీని యొక్క బెరడు యొక్క కషాయాన్ని కానీ మీరు క్రమం తప్పకుండా తీసుకున్నట్లయితే మూత్ర వ్యాధులు అనబడే చురుకుపోట్లు, మూత్రం పోస్తున్నప్పుడు చురుకుపోట్లు, మూత్రంలో మంట, మూత్రం యొక్క రంగు మారింది, ఇలాంటి రకాల సమస్యలు చెప్తూ ఉంటారు. అంటే మనం వైద్యశాలకు వెళ్ళినట్లయితే ముందు మూత్ర పరీక్ష చేస్తుంటారు. మూత్రాన్ని బట్టి మనిషి యొక్క ఆరోగ్యాన్ని నిర్ధారణ చేస్తూ ఉంటారు. అంటే మూత్రం సక్రమంగా రావాలి, చురుకుపోట్లు ఉండకూడదు, దుర్గంధం ఉండకూడదు, రంగు మారకూడదు. అలాంటి ఈ యొక్క ఆకుల పొడి ద్వారా సాధ్యమవుతుందండి. బెరడు పొడి కానీ ఆకుల పొడి కానీ మనం తీసుకున్నట్లయితే అలాంటి ఫలితాలు ఉంటాయి. ఇంకా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఈ తంగడి చెట్టుతో పుల్లతో, ఇదిగో చూడండి, ఈ పుల్లతో ఎవరైతే పళ్ళు తోముకుంటూ ఉంటారో వారికి పంటి సమస్యలు కానీ, అంటే దంత సమస్యలు కానీ, చిగుళ్ళ సమస్యలు కానీ రావు. ఒకవేళ ఉంటే తొలగిపోతాయి. అంటే మనం వేప పుల్ల, కానుగ పుల్ల అవి చూస్తూ ఉంటాం, కానీ తంగెడ పుల్లని మనం ఎప్పుడు విని ఉండం. కానీ దీని గురించి ఆయుర్వేద గ్రంథాల్లో ఏమి వ్రాయబడి ఉందంటే ఖచ్చితంగా తంగెడ పుల్లతో వారానికి ఒక్కసారైనా సరే తంగెడ పుల్లతో దంతాలు దంతధావనం చేయాలి, పళ్ళు తోముకుంటూ ఉండాలి. అలా చేయడం ద్వారా పళ్ళు, చిగుళ్ళు సమస్యలు, నోటి సమస్యలు, అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. ఇక చూడండి, ఈ యొక్క ఆకులను తీసుకొని కషాయం కాసుకొని ఈ కషాయాన్ని క్రమం తప్పకుండా మనం తాగుతూ ఉన్నట్లయితే కడుపు శుభ్రపడుతుందండి. మలబద్ధక సమస్యలు తొలగిపోతాయి, గ్యాస్ట్రిక్ సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఉన్న కడుపులో ఉన్న నులి పురుగులు ఏమైతే ఉన్నాయో ఆ నులి పురుగులు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. కడుపు ఉబ్బరం, కడుపు తేపులు, అపాన వాయువులు, అన్ని రకాల సమస్యలు అంటే ఉదర దోషాలకి ఇదొక సంజీవనిలా మన ఆయుర్వేద గ్రంథాలు చెప్తూ ఉన్నాయి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ నమస్తే.